Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని మనకు ఈరోజు సెలవిచ్చుచున్నటువంటి మాట మనము చూస్తే ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనము. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారి దేవుడు వారికి తోడయుండును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నా తండ్రి, నీ బిడ్డలైన వారు నిరీక్షించున్నటువంటి అనుదిన వాక్యమును బట్టి, అనుదిన వాగ్దానమును బట్టి బిడలైన వారితో మీరు మాట్లాడనై ఉన్నారు గనుక నీ సమస్త దీవెనలను బిడలైన వారికి మెండుగా ప్రసాదించి నీ కృపకు పాత్రులుగా చేయమని మా మధ్యకు వచ్చి వేసిన క్రీస్తు యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యముడానికి వచ్చిన ప్రియ దేవుని విశ్వాసులారా, దేవనామమున కృపా సమాధానము మనందరికీ తోడయుండును గాక, ఆమేన్. దేవుని విశ్వాసులారా, ఇక్కడ ఇశ్రాయేలీయుల యొక్క జనాంగము ఎజ్రా తన యొక్క స్థితిని బట్టి ఏం తెలియజేశాడనే మాటలు మనకిక్కడ కనబడుతూ ఉన్నది. కనుక ఆ రోజుల్లో దేవుని మందిరానికి వెళ్ళాలి అంటే వేల మైళ్ళు ప్రయాణము చేసి వెళ్ళి దేవుణ్ణి అక్కడ కొనియాడి దేవుని యొక్క స్థితిని కాపాడుకునేవారిగా వారు ఉండాలి. ఇప్పుడు దేవుని యొక్క మందిరము కావాలి అనే ఆలోచన ఎజ్రా గారికి వచ్చింది కాబట్టి జనులైన వారందరినీ కూడా తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాడమ్మా? యూదయా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి వెళ్ళేవాడిగా ఉంటున్నాడు. కనుక యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలీయులైన దేవుడు యెహోవా మందిరమును కట్టవలెను అని ఎజ్రా గారు నిర్ణయించుకున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మీరు ఆలోచన చేయండి. రేపటి దినము ఆదివారము, అనగా దేవుణ్ణి ఆరాధించే దినము. మీ ఇంటికాడ ఉంటే దేవుని యొక్క ఆరాధన దీవెన మీకు ఇంటికి రాదు. దేవుని యొక్క ఆరాధనలో నువ్వు ఏకీభవిస్తే దేవుడు నిన్ను గొప్పవాడిగా చేసేవాడిగా ఉంటాడు. కాబట్టి దేవుని యొక్క ఆరాధనకి ఎందుకు వెళ్ళాలి, దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి అనే విషయాన్ని కనుక ఇక్కడ మీరు గమనించినట్లయితే దేవుని మందిరానికి దేవుడు ఉన్నాడు అనే ఆలోచనకు వెళ్ళేవారిగా మనము ఉండాలి. దేవుని మందిరానికి ఎప్పుడైతే నువ్వు వెళ్తావో దేవుని మందిరంలో ఉన్నటువంటి దీవెన నీ ఇంటికి నువ్వు తెచ్చుకునేదానిగా ఉంటావు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఎజ్రా గారికి ఇలాంటి ఆలోచన రావడానికి కారణం ఏంటయ్యా అంటే ఇశ్రాయేలీయులు దేవుని మందిరమును కట్టడానికి బయలు వెళ్ళేవారిగా లేరంట చాలామంది ఆ రోజుల్లో. కాబట్టి వారికి నిరీక్షణ కలిగించాలని, వారిని దేవునిలో గొప్పవారిగా చేసి చూపించాలని ఎజ్రా గారు తన యొక్క నిర్ణయము చొప్పున ఇశ్రాయేలీలందరినీ కూడా ప్రయాణమయ్యి తీసుకొని వెళ్ళిన వాడిగా ఉన్నాడు. ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కుటుంబ సభ్యులతో కలిసి అనేకమైనటువంటి ప్రాంతాలకు కలిసికట్టుగా వెళతాం. కానీ దేవుని మందిరానికి వెళ్ళాలి అంటే మనము ఒక్కొక్కరిగా మాత్రమే వెళ్ళేవారిగా ఉంటాం. ఏంటమ్మా ఆలోచించండి. దేవుని యొక్క మందిరానికి రావాలి అంటే కుటుంబంతో దేవుని యొక్క మందిరానికి నువ్వు వచ్చేదానిగా ఉండాలి. కుటుంబ దీవెన నువ్వు కలిగి ఉండేవాడిగా నువ్వు ఉండాలి. కుటుంబం యొక్క ఆలోచన నీ స్థితిలో మెరుగుపడి చేసుకునే దానిగా నువ్వు ఉండాలి. ఒక షాపింగ్ వెళ్ళాలంటే కుటుంబంతో కలిసి వెళ్తావు. ఒక సినిమాకి వెళ్ళాలంటే కుటుంబంతో కలిసి వెళ్తావు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే కుటుంబంతో కలిసి వెళ్తావు. మరి దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలంటే ఎందుకు నువ్వు కలిసి వెళ్ళేదానిగా, కలిసి వెళ్ళేవాడిగా నువ్వు లేవు? ఎందుకంటే నీ మనసు దేవుని వైపు నువ్వు త్రిప్పటం లేదు. కనుక దేవుని వైపు నువ్వు త్రిప్పు చూడు, దేవుడు నీకు ఉన్నతమైనటువంటి స్థితినిచ్చేవాడిగా ఉంటాడు. ఎజ్రా చాలా చిన్నవాడు అయినా సరే దేవుని మందిరాన్ని కట్టించడానికి ఇశ్రాయేలీలను ఏం చేశాడమ్మా? నడుము బిగించి దేవుని మందిరాన్ని కట్టించడానికి సాధనముగా ఉపయోగించుకునేవాడిగా ఉన్నాడు. ఈరోజు నువ్వు దేనికి పనికిరావు అనే ఆలోచన నీలోనికి వద్దు. నువ్వు దేనికి పనికిరాని వాడవని నువ్వు ఆలోచించేవాడిగా ఉండవద్దు. ఎందుకంటే ఇల్లు కట్టువాడు నిషేధించిన రాయి తలకు మూలరాయి అవుతుంది. ఈరోజు నిషేధించబడిన ఈ రాయే రేపొద్దున దేవుడు మూలకు రాతిగా చేసేవాడిగా ఆయన ఉంటాడు. కాబట్టి మూలకు రాతిగా నువ్వు అవ్వాలి అన్నా, నువ్వు గొప్పవాడిగా ఎంచబడాలి అన్నా, దేవునిలో నువ్వు ముందుకు అడుగు వేసేవాడిగా నువ్వు ఉండాలి. కాబట్టి దేవుని విశ్వాసులారా, ముందుకు అడుగు వేయండి, ప్రయత్నం చేయండి. అట్టి దీవెన ఏకీభించిన మనందరికీ దేవుడే ప్రసాదించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి సిస్టర్ జ్యోతి తన యొక్క కుటుంబం కొరకు, తన భర్త కొరకు, తన పెడ్లేరు వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పింది. కాబట్టి మరి ఆ కుటుంబం కొరకు మన యొక్క ప్రార్థనలో మన జ్ఞాపకం ఉంచుకొని మనము కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నా తండ్రి, ఈ వాక్యము ద్వారా నీ బిడ్డలైన వారు వెలిగించబడుతున్నారని మేము రోజు కూడా నమ్మిన వారమై ఉన్నాం. కాబట్టి ఈరోజు నీ బిడ్డలైన వారిని నీ వాక్యము ద్వారా వెలిగించిన ప్రభువా, దేవుడు తోడు మనకు రావాలి అంటే దేవుని మందిరానికి మనం వెళ్ళాలి అనే మాటలను మీరు తెలియజేశారు. కాబట్టి తండ్రి, ఏ ఒక్కరూ కూడా మందిరాన్ని నిర్లక్ష్యము చేయకుండా మందిరానికి వెళ్ళగలిగే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించండి తండ్రి. ఏ పనులు ఉన్నప్పటికీ ఆదివారం వచ్చేసరికి నిన్ను ఆరాధించుటకు, నిన్ను సేవించడానికి నీ బిడ్డలైన వారు వెళ్ళగలిగే భాగ్యమును దయచేయమని, ముఖ్యంగా సిస్టర్ జ్యోతి గారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని, వారి భర్తను వారి బిడ్డలైన వారికి రావాల్సిన దీవెన దయచేయమని, ఈ వాక్యము ద్వారా వినుచున్న ప్రతి ఒక్కరికి వారి కుటుంబాల ఆశీర్వాదాలను మెండైనటువంటి దీవెనలు దయచేయమని క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థన సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వాదము సర్వదా మీ అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.